నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, రాయలసీమ రైతు బిడ్డ, విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలను అగ్రగామిగా నిలబెడుతున్న
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై.
రాష్ట్రంలో రైతులే అన్నదాతలు. రైతులు సుఖంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మిన మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2.0 రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి ఈ ప్రాంగణానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, 50 వసంతాల రాజనీతిజ్ఞుడు, 7 దశాబ్దాల పైబడిన నిత్య నూతన యవ్వనుడు, రాయలసీమ రైతు బిడ్డ, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి సాదర ఆహ్వానాన్ని మన అందరము కరతాళ ధ్వనుల మధ్య తెలియచేద్దాం. సాదర ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం సార్. పెండ్లిమర్రి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన అశేషమైనటువంటి రైతులు, వారి కుటుంబాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియచేశారు. ధన్యవాదాలు. రైతుల సేవలో మన మంచి ప్రభుత్వం. సాగు భూమి కలిగిన భూ యజమాని రైతు కుటుంబాలకు, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు వెరసి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్న మన మంచి ప్రభుత్వం. ఆగస్టు 2వ తారీఖు 2025వ సంవత్సరాన మొదటి విడతగా 46,85,838 రైతుల ఖాతాల్లో 3,178.43 కోట్ల రూపాయలు జమ చేసి రెండవ విడతగా నేడు నవంబర్ 19వ తారీఖున రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి పెండ్లిమర్రి రచ్చబండ వేదిక కావటం మనందరి అదృష్టం. రాష్ట్రంలోని 46,85,838 మంది అర్హులైన రైతులకు 3,135.01 కోట్ల రూపాయల మెగా చెక్కుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తమ అమృత హస్తాలతోటి గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం వీక్షిస్తున్నాము. గట్టిగా చప్పట్లతోటి వారికి మన కృతజ్ఞతను తెలియచేద్దాం. ధన్యవాదాలు.
ఎన్నికల ముందు సూపర్ 6 హామీలు ఇచ్చాం. ఆ రోజు అందరూ కూడా ఇది సాధ్యమా అన్నారు. నాడు మాట ఇచ్చినట్టే ప్రతి హామీని అమల్లోకి తెచ్చాం. 17 నెలల కాలంలో సూపర్ 6 సూపర్ హిట్ చేసాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, దీపం 2, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, 20 లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతు సేవా కేంద్రాల ద్వారా ఆన్లైన్లో హాజరైనటువంటి అన్నదాతలకి, ప్రజాప్రతినిధులకి నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. అధికార యంత్రాంగానికి కూడా నా అభినందనలు. రైతన్నకు ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పాం. రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం. ఈ స్కీమ్ కింద తొలి విడతలో 3,174 కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత 3,135 కోట్లు మీ అకౌంట్లో జమ చేశాం. మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడే.